ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం మాచవరం గ్రామంలోని చేపల చెరువు వేలంపాటను అధికారులు శుక్రవారం నిర్వహించారు. ఈఓపీఆర్డి మోహన్, సర్పంచ్ పిండకూరు మౌనిక అధ్యక్షతన ఈ వేలం నిర్వహించగా గ్రామానికి చెందిన కొల్లు రవి 1.914 లక్షల రూపాయలకు వేలంపాటలో చెరువును దక్కించుకున్నారు. గతంలో ఈ చెరువు వేలంపాట విషయంలో గతంలో వివాదాలు చోటు చేసుకున్న నేపథ్యంలో రూరల్ సీఐ సంగమేశ్వరరావుతో పాటు ఎస్ఐలు రవిబాబు, శ్రీకాంత్లు పటిష్ట చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు సిరాజ్, మస్తాన్లు పాల్గొన్నారు.
4/1978లోని రూల్స్ మేరకు పై అప్సెట్ ధర నిర్ణయించటము ప్రత్యేకించబడినచో బహిరంగ వేలం లేకుండా పై ఆఫ్సెట్ ధర ప్రకారం అధికారి గారు కూడా పాల్గొనుటకు అధికారం కలిగి ఉండు. ప్రతి పాట విస్తరణాధికారి PR&RD గారి అధీకృతించిన పిదప మాత్రమే పాట మొత్తం కట్టించుకొనుట, గ్రామ పంచాయతీ తీర్మానం ద్వారా ఆమోదం పొందుట, షరతులు, అగ్రిమెంట్ రిజిస్టర్ చేసుకొనుట, పాట ఖరారు ఉత్తర్వులు జారీ. పాటదారు వేలం మొత్తమును చెల్లించిన పిదప నిర్ణీత సమయంలో చెల్లించని ఎడల పాటదారులకు 3 దినముల్లోగా చెల్లించవలసిందిగా నోటీసును జారీ చేసి
కె మస్తాన్ గారు 1,91,000.
1,91,000.
3 సార్లైనా జరగాలి.
మస్తాన్ గారి పాట 1,93,000. 1,94,000.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.